నమస్తే, నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి నల్లగొండ జిల్లా నాంపల్లి మండలం నాంపల్లి స్వగ్రామంలోనే ప్రస్తుతానికైతే ఉన్నాము. మరి ఎన్నో రోజుల నుంచి మరి ఏదో చెప్పాలని అన్నతో మాట్లాడించాలనుకున్నాను. మరి ఈ మధ్య కొంచెం అమితమైన ప్రేమ అయితే కలిగింది. మొన్ననే శ్రీశైలంలో వారు ఎంతో శ్రమించి మరి వందవ రామకోటి యజ్ఞాన్ని విజయవంతం చేయడం జరిగింది. వారు, వారి సన్నిహితులు, వారి పరివారం అంతా కలిసి కూడా. మరి అప్పుడు అనుకున్నాను, అరే ఇది ఇంత రిస్క్తో, ఎందుకంటే చాలామంది మంచి చేసేవాడిని ఓర్వరు. ఏ ఒక మంచి పని చేస్తున్నామంటే అనేక విమర్శలు వస్తుంటాయి. అన్న పైన కూడా అంతగా రాకపోయినా కొద్ది కొద్దిగా అంగు అరవడం అనుకున్నా, నేనైనా సొంతంగా అనుకున్నా. కానీ మొన్న శ్రీశైలంలో వందవ రామకోటి యజ్ఞానికి వచ్చిన భక్తులకు ఏర్పాట్లు అయితేనేమి, రూములు అయితేనేమి, అక్కడ వ్యవస్థ అది మన ఊరు కాదు, మన పల్లె కాదు, ఒక దేవస్థానము, అది ఒక ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వ్యవస్థ.
మన రాష్ట్రంలో కాదు.
అక్కడికి వెళ్ళి అందరికీ సరైన సదుపాయాలు ఎంతో శ్రమించి, అది సొంత కుటుంబం, సొంతం పెళ్ళి కాదు, పేరంటం కాదు, ఏదో ధర్మకార్యం కోసం పడే తపన చూసిన తర్వాత అన్నతో మాట్లాడించని నా సొంత ఫీలింగు ఇది. ఎవరో చెబితే రాలేదు, నాకు అనుభవించాను. నేను మూడు రోజులు అక్కడే ఉండి చూశాను కనుక మరి అన్నతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్నగారు మనతో పాటు ఉన్నారు. అనేక యజ్ఞ యాగాలను చేయిస్తూ మరి ఇలాగ తిరుగుతూ సాధు సంతుల సత్సంగం చేస్తూ మరి వారికి తోచిన విధంగా ధర్మదాసనం పట్టుకొచ్చి యజ్ఞాలు చేపిస్తుంటాడు. వాటిలో ఉన్న కష్టమేంది, నష్టమేంది, తృప్తి ఏంది, అసంతృప్తి ఏంది కూడా అన్నగారి మాటలను తెలుసుకునే ప్రయత్నం. ముందుగా వారి వ్యక్తిగత పరిచయ పరిచయాన్ని రెండు నిమిషాల్లో చేసుకొని మనం అంశంలోకి వెళ్ళిపోదాం. జై శ్రీరామ్ అన్నగారు.
జయ శ్రీరామ్.
మీ పేరు?
నక్కా భువనేశ్వర్.
మీ ధర్మపత్ని పేరు?
యాదమ్మ గారు.
మీ జన్మనిచ్చిన తల్లిదండ్రుల పేరు?
నక్కా పరమేశ్వర గారు, తల్లి ఈశ్వరమ్మ గారు.
వాళ్ళు ఉన్నారా ప్రస్తుతానికి?
అమ్మగారు వారు లేరు, ఇద్దరు గతించారు.
ఇద్దరు సంతానం ఎంతమంది అన్న?
నాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి.
అందరి వివాహం అయిపోయిందా?
అందరి వివాహాలైన అందరు స్వస్థలం ఇదే.
స్వస్థలం ఇదేనా? ప్రస్తుతం మనకి ఎక్కడ ఉంటారు?
ప్రస్తుత నివాసం హైదరాబాద్ బిఎన్ రెడ్డి నగర్.
ఇక్కడ అక్కడ వచ్చిపోతుంటారు.
ఇక్కడ ఇది ఇది పూర్వ నివాసము, ప్రస్తుత నివాసము హైదరాబాద్.
మరి వారి సొంత స్వగృహంలోనే నాకు ఈ భాగ్యం కలిగింది, అన్నతో మాట్లాడించే భాగ్యము. మరి అన్ని చూసింది ఒకెత్తన్నా, మీతో పాటు గత కొద్ది సంవత్సరం నుంచి ప్రయాణం, మా ఊరికి వచ్చినప్పటి నుంచి ప్రయాణం చేస్తూనే ఉన్నాను. అన్నీ చూసినప్పుడు నేను పెద్దగా మీ పైన ఆసక్తి కనబరచలేదు. రెండు మూడు సార్లు పిలిచారు. మొన్న స్వయంగా శ్రీశైలం మల్లికార్జున స్వామి సమక్షంలో పడ్డ కష్టాన్ని నా మాటలో చెప్పలేను, మీ మాటలో చెప్పిద్దాం అనుకుంటున్నా. ఏంది అంత కష్టపడి చేస్తే అక్కడ కొన్ని విమర్శలు వస్తూనే ఉంటాయి. మొన్నటి కార్యక్రమానికి విజయవంత విజయవంతం కావడానికి మీరు పడ్డ శ్రమ, మీ పరివారం పడ్డ శ్రమ ఏంటి, ఎలా ఉంది?
నాకు అదొక శ్రమ అని ఎప్పుడు అనే భావన లేదు.
సనాతన ధర్మం, వేదాంత విజ్ఞానం మరుగున పడిపోతున్న తరుణంలో అందరికీ అందించి భక్తి మార్గంలో పయనింపజేయాలనేటువంటి ఒక సంకల్పం నాలో ఉంది.
ఉమ్. ఉమ్.
మొదటి నుంచి ఆధ్యాత్మిక కుటుంబం అది. మా నాయన నుంచి కూడా ఆధ్యాత్మికంగా ఉండేవారు.
ఉమ్.
నేను కూడా చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మికంగా ఎంతో ఆసక్తి కనబరిచేవాడిని. అలాగే నేను ఈ గ్రామంలో ఒక శివాలయం నిర్మాణంలో కూడా నన్ను ప్రధాన పాత్ర పోషించి వ్యవస్థాపక అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను.
ప్రస్తుతానికి కూడా?
ప్రస్తుతానికి కూడా వ్యవస్థాపక అధ్యక్షుడిని నేను, శాశ్వత అధ్యక్షుడిని.
ఉమ్. ఉమ్.
భక్త మార్కండేయ శివాలయము అది ఉంది. తర్వాత నా సంకల్పంలో చండీయాగ సప్తాహము, రామకోటి గీతాజ్ఞాన యజ్ఞం నా ఆలోచన పరంగా నేను కొంతమంది స్వామీజీలు తీసుకొచ్చి మా గ్రామంలో రెండు వేల ఇరవై ఒకటిలో నేను ఆ సప్తాహం నిర్వహించడం జరిగింది. దాదాపు ఎనిమిది లక్షల ఖర్చు వచ్చింది. అయినప్పటికీ కూడా నా నా ప్రోత్సాహంతో నేను చేస్తున్నటువంటి కృషికి అందరూ సహకరించి ఆ యజ్ఞాన్ని దిగ్విజయం చేయగలిగారు. ఆ ఎనిమిది రోజుల మార్గం, ఆ సప్తాహం పరంగా నేను ఎన్నో మంచి విషయాలు భక్తులకు, మా గ్రామస్తులకు, సమీప గ్రామస్తులకు, గీతా భక్తులకు మంచి విషయాలు చేరవేసినటువంటి సంతృప్తి నాకు కలిగింది. తదుపరి ఒక అవకాశము ప్రతి నెల పౌర్ణమి రోజున ఒక యజ్ఞం చేయాలనేటువంటి ఒక తలంపు జరిగింది. ఈ నాంపల్లి గీతా భక్త బృందం అది ఎప్పటి నుంచో ఉంది. వాళ్ళు ఆలోచన మేరకు నేను కూడా ముందుకొచ్చి ప్రతి నెల ఒకటి చేద్దామన్న ఆలోచన నేను ముందుకొచ్చాను. దాని తర్వాత అప్పటి అక్కడ షాద్నగరు దయానంద స్వామి కూడా మాకు సన్ను ప్రోత్సహించి కమిటీ కమిటీ వేసుకుంటే అందులో నన్ను అధ్యక్షుని ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా. ఆ పద్ధతి ప్రకారం నడుపుకుంటూ ఇప్పటి వరకు వంద యజ్ఞాలు మన మార్చు డిసెంబర్ మూడు నాలుగు ఐదు తారీఖు వరకు వంద యజ్ఞాలు పూర్తి చేయడం జరిగింది. ముప్పైవ యజ్ఞము ముప్పైవ యజ్ఞము కాశీలోను, యాభైవ యజ్ఞం అయోధ్యలోను, అరవై అరవైవ యజ్ఞము భద్రాచలంలోను, డెబ్బైవ యజ్ఞ డెబ్బైవ యజ్ఞము అరుణాచలంలోను, తొంభై ఐదవ యజ్ఞము కేరళ తిరువనంతపురంలోను, వందవ యజ్ఞము శ్రీశైల పుణ్యక్షేత్రంలో ఇప్పటి వరకు నిర్వహించడం జరిగింది. వచ్చే మార్చి ఏప్రిల్ నెలలో నూట ఎనిమిదవ యజ్ఞాన్ని సప్తాహంగా ఘనంగా నిర్వహించాలనేటువంటి ఆలోచన కమిటీ పరంగా మేము ఆలోచన చేస్తున్నాము. అది ఎక్కడ నిర్వహించాలనేది తదుపరి నిర్ణయించడం జరుగుతుంది.
తద్వారా సమాజానికి ఒక మంచి ఒక సందేశాన్ని అందించగలుగుతున్నాను ఒక సంతృప్తి నాకు మిగిలింది. ప్రతి యజ్ఞంలో ఆర్థికంగా ఖర్చుతో కూడుకున్నప్పటికీ భక్తులు ముందుకొస్తున్నారు. కనీసం నూట యాభై నుంచి తగ్గకుండా రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, వెయ్యి మంది వచ్చిన యజ్ఞాలు యజ్ఞానికి రావడం జరిగింది. సుదూర ప్రాంతమైన అరుణాచలం కూడా ఎనిమిది వందల మంది దాకా రావచ్చు. అయోధ్యలో కూడా రావడం జరిగింది, కాశీలో రావడం జరిగింది. ఈ రకంగా మీరు ఎక్కడ యజ్ఞం చేసినా భక్తులు విశేష సంఖ్యలో వస్తున్నారు. వివిధ ప్రాంతాల స్వామీజీలను పిలిపించి నేను మంచి మంచి ఉపన్యాస కార్యక్రమాలు ఆధ్యాత్మికంగా మంచి విషయాలు తెలియపరచడానికి నేను ఎప్పుడు ప్రోత్సహిస్తూ ఉంటాను. అలాంటి విషయాలు రామకోటి యజ్ఞము భువనేశ్వర ఆధ్వర్యంలో జరిగే యజ్ఞాలకు మంచి ఉపన్యాసం ఉంటుందనే ఒక భావన ప్రజల్లో కలిగింది. అన్ని ప్రాంతాల వారికి, ఐదారు జిల్లాల ప్రాంతాల వారికి నేను చాలా సుపరిచితుణ్ణి. సుదూర ప్రాంతాలలో కూడా చేసి ఎన్నో పుణ్యస్థలాలు కూడా యజ్ఞం చేయడం ద్వారా నేను అనేక మందికి పరిచయం అయ్యాను. తదుపరి కూడా నూట ఎనిమిది తర్వాత కూడా ఆపకుండా ఇంకా ఎన్నో యజ్ఞాలు చేయాలనేటువంటి సంకల్పం ఉంది. తదుపరి కొనసాగిస్తూనే ఉంటాను. దానికి ఎలాంటి వివక్ష లేకుండా నేను ఇవి కొనసాగిస్తుంటానని తెలియజేస్తాను.